tirumala laddu kalthi మీద సిట్ కూడా ఫైనల్ రిపోర్ట్ ఇచ్చేసింది. దానిలో రసాయనాలు ఉన్నాయి, పూర్తి కల్తీ, అది నెయ్యే కాదని చెప్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
2019 నుంచి 24 మధ్యలో ఒక అరాచక పరిపాలన కొనసాగింది. అది రాక్షస పరిపాలన, అప్రజాస్వామికమైన పరిపాలన. అసలు జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అర్హత కూడా లేదని కూడా అందరికీ కూడా ఈరోజు అర్థమవుతుంది. కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతోనే 2019లో జగన్మోహన్ రెడ్డిని అందరూ కూడా సీఎం చేశారు. కానీ అతను పూర్తిగా ప్రజా మనోభావాలకు విరుద్ధంగా, మరి ముఖ్యంగా హిందూ మనోభావాలకు విరుద్ధంగా, హిందువుల మనసు గాయపరిచే విధంగా కూడా పూర్తిగా ప్రవర్తించారు. మీరు ఒక్కసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో టీటీడీలో పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక దోపిడీ త్రయం. వీళ్ళు దోపిడీకి, మోసాలకు, దౌర్జన్యాలకు అలవాటు పడిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఏ రోజు ప్రజల మన్ననలు పొందో, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి పైకి వచ్చిన వ్యక్తులు కాదు. కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో ఓట్లేస్తే గెలిచిన వాళ్ళే వీళ్ళు. వీళ్ళకి సొంతంగా ఎక్కడా ప్రజల బలము లేదు, ప్రజాభిప్రాయము లేదు. వైవి సుబ్బారెడ్డి ఏ రోజు పోటీ చేసి గెలిచిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తికి 5 సంవత్సరాలు టీటీడీ చైర్మన్గా అప్పగించడం ఏ రకంగా న్యాయం ఇది? అసలు వైవి సుబ్బారెడ్డికి ఉన్న అర్హత ఏంది టీటీడీ చైర్మన్గా 5 సంవత్సరాలు ఉండడానికి? కేవలం వైవి సుబ్బారెడ్డికి టీటీడీ సంస్థను అప్పగించి అక్కడ ఉన్న ప్రజాధనాన్ని పూర్తిగా దోచుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి వారికి అవకాశం కల్పించారు. వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అట్లాగే మిగతా నాయకులందరూ కూడా పూర్తిగా వినియోగించుకున్నారు. కల్తీ నెయ్యే కాదు, నెయ్యి సరిగా లేదు, నెయ్యి చాలా అధ్వానమైన రేట్లకు కొంటున్నారు, అది పూర్తిగా కలుషితమైన నెయ్యి, కెమికల్స్తో వాడబడిన నెయ్యి అని అందరికీ తెలుస్తోంది. నెయ్యి అది నెయ్యే కాదు, అసలు అది కలుషితమైంది, అది పూర్తిగా దాంట్లో కెమికల్స్ కలిపి ఒక చీప్ క్వాలిటీ ఉన్న ఒక పదార్థాన్ని టీటీడీకి అప్పగిస్తున్నారనే విషయం అందరికీ తెలుసు ఆ రోజు. ఎందుకంటే వీళ్ళు ఏ రోజు కూడా ప్రజలను మన్నన పొందే విధంగా కూడా ఎక్కడా పరిపాలన చేయలే. అసలు దేవుడు అనే ఒక భయం లేకుండా, వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్కరికి కూడా విలవేల్పు. ఈ రాష్ట్రమే కాదు దేశం మొత్తము కొలిచే అతి తక్కువ మంది దేవుళ్ళలో ఆయన ఒకడు, పూర్తిగా అందరికీ కావలసిన మహానుభావుడు. అలాంటి వ్యక్తి దగ్గర, అలాంటి కొండ మీద, అంత అతి పవిత్రమైన కొండ మీద వీళ్ళు ఇంత మోసానికి, ఇదొక్కటే కాదు, కల్తీనే ఒకటే కాదు, పరకామణిలో వేల కోట్ల రూపాయలు దోచేశారు. బంగారం ఏదైతే దాతలు బంగారాన్ని ఇచ్చారో కొండ మీద, ఆ పూర్తిగా బంగారాన్ని కూడా ఎక్కడా లెక్కలు లేవు. పరకామణిలో డబ్బంతా నాశనం అయిపోయి మొత్తం దోచేశారు. అట్లాగే 1500 కోట్ల రూపాయలు వర్కులు పంచి అతని అన్యాయులకు భూమన కరుణాకర్ రెడ్డి 7% లెక్కన ఒక్కొక్క వర్కులో 150 కోట్ల రూపాయల ధనాన్ని దోచిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి. అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూర్తిగా కుంభకోణాలన్నీ ఆయన చుట్టూనే ఉంటాయి. టీటీడీ ధనాన్ని దోచడంలో వీరందరూ సిద్ధహస్తులు. కాబట్టి ఈరోజు ప్రజలకు కావచ్చు, అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, ఎవరికైనా కూడా వీళ్ళు ప్రజలను మోసం చేశారు, ప్రజాధనాన్ని దోచారు, పూర్తిగా కల్తీ సామ్రాజ్యాన్ని సృష్టించారనడంలో ఏమాత్రం సందేహం లేదు.
నాకు కానీ నాతో పాటు మరీ ముఖ్యంగా సామాన్య జనంలో కూడా ఈరోజు ఆ చర్చ జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలోని ప్రముఖ నాయకులు మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అట్లాగే యువనేత లోకేష్ గారు కావచ్చు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు జరిగిన ఎన్నికల టైంలోనే చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ఏ రకమైన అరాచకాలు అయితే ఈ గవర్నమెంట్లో చేశారో, వైసీపీ గవర్నమెంట్లో చేశారో, ఈ దుష్ట వైసీపీ ప్రభుత్వంలో జరిగాయో అవన్నీ కూడా బయటికి తీస్తాం, ప్రతి ఒక్కరికి క్రిమినల్ యాక్షన్ ఉంటుంది, ప్రతి ఒక్కరిని జైలు పంపిస్తాను ఆ రోజు చెప్పారు. ఇదే ఈ రోజు కొత్తగా ఏం చేయట్లా వీళ్ళు. కానీ ఏ రోజైనా వైకాపా నాయకుల మీద విచారణ జరిపితే ఆ రోజంతా కొంతమంది ఉన్నారు. అంబటి రాంబాబు, ఆయన గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. అంబటి రాంబాబు గురించి చెప్పాలంటే ఆయన పెద్ద ప్రజానాయకులాగా ఫీల్ అయిపోతా ఉంటాడు. ఇంకొక ఆమె ఉంది రోజా అని, ఆమె పెద్ద ప్రజానాయకులాగా ఫీల్ అయిపోతా ఉంటుంది. వీళ్ళందరూ మన గల్లు కొట్టుకుపోయారు. ఒక్కరు కూడా ప్రజాభిప్రాయంతో గెలిచే వ్యక్తులు కాదు వీళ్ళు. కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో గెలిచిన వ్యక్తులే. ఇంకా ఫర్దర్గా గెలుస్తారని నమ్మకము లేదు ఎక్కడ. నేనేమంటున్నా అంటే వీళ్ళందరూ ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. కేవలం ప్రజల మనోభావాలను దెబ్బతీసే దాంట్లో వీళ్ళందరూ కూడా కృతకృత్యులయ్యారు కాబట్టి ఇది ఈ రోజు ప్రజలు లేకపోతే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఈ రకమైన నాటకాన్ని ఆడుతున్నారు తప్పితే ఇక్కడెక్కడ డైవర్షన్ పాలిటిక్స్ లేదు. ఆ రోజు లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, ఎవరైతే ప్రజలను విచ్చలవిడిగా దోచుకున్నారో, ఎవరైతే ఈ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఈ వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో ఈ వ్యవస్థల్ని నాశనం చేశారో, ఈ వ్యవస్థలు నాశనం చేసే ప్రతి ఒక్కరిని కూడా రెడ్ బుక్ పరంగా ప్రతి ఒక్కరికి శిక్ష ఉంటుంది. రెడ్ బుక్ ప్రజాస్వామ్యము మేము తెస్తున్నాము, అందరి పేర్లు రాస్తున్నాము, వీళ్ళందరూ తగిన శిక్ష అనుభవించక తప్పదని ఆ రోజు చెప్పారు. ఇదేం కొత్తగా ఈ రోజు ఏం మాట్లాడట్లే. మరి వీళ్ళెందుకు గింజుకోవడం లేదు? మీరు మంచి వాళ్ళైతే నిరూపించుకోండి. సిట్ అన్నా లేదంటే సిబిఐ అన్నా రిపోర్ట్లు ఏం ఊరికే రావు కదా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రాసే రిపోర్ట్లు కాదు కదా అవి. ఐపీఎస్ అధికారులు, బాగా పేరు మోసిన ఐపీఎస్ అధికారులే రాసే రిపోర్ట్లు అవి. తప్పులుంటే మీరు బయటికి తీయండి, నిరూపించండి, లేదంటే కోర్టుకు పోండి. అంతేగాని ప్రభుత్వం ఏం చేసినా కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, మీరు ప్రజాస్వామికంగా పనిచేయట్లేదని కేవలము కొంత నాటకీయంగా వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి టీవీలో వచ్చి మాట్లాడడం తప్పితే అసలు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే సత్తా లేదు, అర్హత లేదు. అతను పూర్తిగా నాస్తికుడు, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించిన వ్యక్తి. అతనే కాదు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. టీటీడీ వ్యవహారం ఓ పక్కన ఉంటే ఇంకొక పక్క కల్తీ మద్యాన్ని పూర్తిగా ఏరులే పాలించి 1,00,000 కోట్ల రూపాయల ధనాన్ని దోచేసిన వ్యక్తి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజకస్ రెడ్డి, వైఎస్ భారతి, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరి ఆధ్వర్యంలో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి ఆ రోజు 5 సంవత్సరాల కాలంలో కల్తీ మద్యంలో జరిగింది. పూర్తిగా ఆరోగ్యం నాశనమైందిరా. అసలు ప్రజా ఆరోగ్యమే సర్వనాశనమయ్యే విధంగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. ఈ రోజు ఆ డబ్బంతా దాచిపెట్టి, ఈ రోజు ఆ డబ్బును దాచిపెట్టిన డబ్బును సంరక్షించుకోలేని పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా జైలుకు తిరుగుతున్నారు. ఈ రోజు జైలుకు పోతూ కూడా మేమేదో ఏం తప్పు చేయలేదు, మమ్మల్ని అందరినీ ఊరికే కావాల్సిన ఇబ్బంది పెడుతున్నారు, ఈ తెలుగుదేశం ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని నాటకంగా మాట్లాడుతున్న కేవలం ఒక డ్రామా ఇదంతా కూడా. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఒక 420 పూర్తిగా రాయలసీమ వాసులు అందరికీ తెలుసు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంటే ఏంటో, అసలు భూమన కరుణాకర్ రెడ్డి అంటే ఏంటో. వైవి సుబ్బారెడ్డి ఏ రోజైనా ఒక ఎలక్షన్లో గెలిచాడా? ఏ రోజైనా వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి గెలిచాడా? ప్రజల మన్ననలు పొందాడా? అలాంటి వ్యక్తి 5 సంవత్సరాలు మాట్లాడితే బొట్టు పెట్టేది, పైన ఒక వస్త్రం వేయంగానే వీళ్ళంతా పెద్ద సంరక్షకులనో లేదంటే దేవుడికి అత్యంత ప్రీతిపాత్రమైన భక్తులనో వీళ్ళకి వీళ్ళే ఫీల్ అవుతుంటారు తప్పితే చేసేదంతా మోసమే. వైవి సుబ్బారెడ్డి కొండ మీదకి వచ్చేదే డబ్బులు ఎలా సంపాదించాలా? టీటీడీ సంస్థను వైవి సుబ్బారెడ్డికి అప్పగించడానికి కారణమే అతను డబ్బు సంపాదించుకోవడానికి అతను ఇచ్చిన హక్కు. జగన్మోహన్ రెడ్డి అతనికి ఒక హక్కుగా టీటీడీ సామ్రాజ్యాన్ని, టీటీడీ వ్యవస్థని అప్పగించాడు. అలాంటి పరిస్థితుల్లో కల్తీ నెయ్యి జరగలేదని ఎవరైనా చెప్పగలరా? పూర్తిగా అది కల్తీ నెయ్యే, అసలు నెయ్యే కాదు, అది పామాయిలు, దాంట్లో కెమికల్స్ వాడారు, పూర్తిగా ప్రజల మనోభావాలతో ఆడుకున్నారు. అతన్ని ఉరి తీసినా కూడా ఈ పాపం పోదని కూడా మరో ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు కొండ మీదకి వెళ్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టనంటారు. మరోవైపు నుంచి అంటే దేవుడినే లెక్క చేయకుండా ఇలాగ నెయ్యి, పరకామణి ఇష్యూలన్నీ చోటు చేసుకున్నాయి. దీని వెనకాల మొత్తం ఈ హిందుత్వాన్ని వీక్ చేసేయాలి అంటే బలహీనపరచాలనే ఎజెండా ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా అలాగే అనిపిస్తోంది. ఎందుకంటే ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని హిందువు అని చెప్పుకోవాలి, పూర్తిగా అతను ఒక క్రిస్టియన్. మా అందరికీ కూడా క్రిస్టియన్స్ అంటే చాలా ప్రేమ, అభిప్రాయం. క్రిస్టియన్లు అన్నా మిగతా మైనారిటీలు ఎవరైనా సరే, ముస్లింలు అన్నా అందరూ మాకు తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళే, అన్న తమ్ముళ్ళే, అక్క చెల్లెళ్ళే, మాకెవరికి భేదాభిప్రాయాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో అతను పూర్తిగా ఒక టెర్రరిస్ట్ భావాలతో నిండిన వ్యక్తి. అతను ఏ మతాన్ని అయితే కొలుస్తున్నాడో ఆ మతానికి ఆపోజిట్గా ఎవరైనా ఉన్నా, వేరే అన్య మతస్థులు ఎవరైనా ఉన్నా వాళ్ళందరి మనోభావాలు గాయపరచాలా? ఒక టెర్రరిస్ట్ భావాలు గల వ్యక్తి, ఒక సైకోయిజం. ఎవరు ఆనందంగా ఉండకూడదు, ఎవరు ప్రశాంతంగా ఉండకూడదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అత్యంత పేరెన్నికగల ఒక మహానుభావుడు, దేవాతి దేవుడు, అలాంటి ఒక వెంకటేశ్వర స్వామి దగ్గర పాపం చేయడానికి, అరాచకం చేయడానికి వీళ్ళకి మనసు ఎలా వచ్చిందో ఒక్కసారి రాష్ట్ర ప్రజలంతా ఆలోచించాలి. రాష్ట్ర ప్రజలే కాదు, దేశ ప్రజలు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి ఒక అరాచకవాదికి రాజకీయంగా మనుగడ సాగించే హక్కు లేదు. ఇతన్ని పూర్తిగా రాజకీయాల నుంచి పక్కన పెట్టాలా? అవసరమైతే ఒక చట్టమే తేవాలా, కేంద్ర ప్రభుత్వం ఒక చట్టమే తేవాలి. ఇలాంటి ఒక నరహంతకులని పూర్తిగా కల్తీ మద్యంలో కొన్ని వేల మంది ప్రాణాలు పోవడానికి ఆస్కారమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రకరకాల వ్యక్తులు ఆయన చుట్టూరు ఉన్న కోటరీ, అట్లాగే ఈ కల్తీ నెయ్యి, ఇలాంటివి కోకొల్లలు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల వ్యవహారాల్లో వీళ్ళు సిద్ధహస్తులు. వీళ్ళ నేర సామ్రాజ్యం ఇంత అంతా కాదు, కొన్ని లక్షల కోట్ల రూపాయల నేర సామ్రాజ్యం ఇది. పూర్తిగా వీళ్ళు అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం డబ్బు సంపాదించడమే. పూర్తిగా డబ్బులు ఎలా సంపాదించాలని ఒక 5 సంవత్సరాలు ప్లాన్ చేసుకుని 2014 నుంచి 19 వరకు, 19లో అధికారం రాగానే పూర్తిగా ఆ రకమైన వ్యవస్థలన్నీ ప్రవేశపెట్టి వ్యవస్థల్ని సర్వనాశనం చేసి తనకు సంబంధమైన కొంతమంది ముఖ్య వ్యక్తులను ఒక్కొక్క దగ్గర పురిగొల్పి పూర్తిగా వ్యవస్థలు నాశనం చేసి మనోభావాలతో ఆడుకొని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి రికార్డు సృష్టించాడు. దాంట్లో ఏ డౌటు లేదు. కాబట్టి పూర్తిగా రాబోయే రోజుల్లో వీళ్ళందరినీ కూడా సిబిఐ విచారణ కావచ్చు, అట్లాగే సిట్ విచారణ కావచ్చు, పూర్తిగా వీళ్ళని విచారించి వీళ్ళను జైలు పంపించకపోతే ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలు గాయపరిచినట్లనే ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరిన్ని మాట్లాడినా వీళ్ళెవరో వచ్చి ప్రెస్ మీట్లు పెడితే మాత్రాన ప్రజలేమి ఎవరు ఏమి తెలివిలోని కాదు. ఈ అంబటి రాంబాబు, ఈ రోజానో, ఇంకోలో ఇంకోలో వీళ్ళు ఎంతటి మొగోళ్ళో, వీళ్ళు ఎంతటి నీతిపరులో అందరికీ తెలుసు. వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినంత మాత్రాన ఏమీ కాదు. వీళ్ళకి ఏమాత్రం భయపడకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లాలా. పూర్తిగా ఈ నరహంతకుల్ని, ఈ ప్రజలతో మనోభావాలతో ఆడుకున్న వ్యక్తులందరినీ కూడా లోపల పంపించాలా, జైలులో మగ్గాల వీళ్ళు, అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.